ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. నీ జనులందరూ నీతిమంతులై ఉందురు. నన్ను నేను మహిమపరుచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకుందురు. మహోన్నతుడైన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. నీ జనులు నీతిమంతులు తండ్రి. ఎన్ని కష్టములు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా తండ్రి, మీరు నాటిన వారు గనుక వారు స్థిరమైన వారు తండ్రి. స్తోత్రములు దేవా. స్థిరమైన వారు పరిపూర్ణంగా తండ్రి మిమ్మల్ని కలిగి ఉంటారు ప్రభువా. దేవా, వారు ఎప్పుడూ కూడా సంతోషముతోనూ సమాధానముతోనూ నీతితోనూ న్యాయముతోనూ ఉంటారు తండ్రి. వారు తప్పకుండా శాశ్వతముగా స్వతంత్రించుకుని వారై ఉన్నారు తండ్రి. దేవా తండ్రి, నీ బిడ్డలు హృదయాల్ని స్వతంత్రించుకునేవారు తండ్రి. నీ బిడ్డలు పరిపూర్ణంగా మిమ్మల్ని ఆరాధించేవారు తండ్రి. వారు నీతిమంతులు, వారు యథార్థవంతులు, వారు నెమ్మది కలిగిన వారు, వారి శాంతి సమాధానములు కలిగిన వారు. అట్టివారు వర్ధిల్లుతారు తండ్రి. అట్టివారు మీ ఘనమైన నామానికి మహిమ తెచ్చేవారిగా తండ్రి, మీ ఘనమైన నామాన్ని మహిమపరిచేవారిగా ఉంటారు. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడను, ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి తండ్రి. వారిని, వారి కుటుంబాల్ని దయతో దర్శించండి. వారికి ఉన్న సమస్య, శోధన ఏదైనా తొలగించి వారికి సంతోషం, సమాధానం దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.